అందరికీ నమస్కారం. కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. ఈ నెల అక్టోబర్ ఇరవై రెండో తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమై నవంబర్ ఇరవయో తేదీతో కార్తీక మాసం ముగుస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి జన్మలో పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో నది స్నానాలు చేయడం, వనభోజనాలు చేయడం ద్వారా అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. కార్తీకమాసం నెల రోజులు ఏ నియమాలు పాటించాలి? ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఏం చేయాలి? కార్తీక మాసంలో తినకూడని ఆహారం ఏమిటి? ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవై రెండు నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం నెలరోజులు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ఉదయం దీపారాధన చేయడం కుదరని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. ప్రతిరోజు నదీ స్నానాలు చేస్తే వెయ్యరెట్ల పుణ్యఫలితం కలుగుతుంది. అయితే ప్రతిరోజు నది స్నానాలు చేయలేము అనుకునేవారు నీటిలో గంగజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ఈ కార్తీకమాసంలో శివాలయంలో దీపారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ప్రతిరోజు ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించండి. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు వచ్చాయి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివుడిని పూజించండి. అలాగే తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి. అలాగే ఈ కార్తీక సోమవారాల్లో ఖచ్చితంగా ఉసిరి దీపాలు వెలిగించాలి. కార్తీక మాసంలో వచ్చే నాగులచవితి రోజున నాగులను పూజించడం, అలాగే జంట నాగుల విగ్రహం మీద పాలతో అభిషేకించి పసుపు, కుంకుమ చల్లండి. ఇలా చెయ్యడం వల్ల కాల సర్ప దోషాలు తొలగిపోతాయి. శనివారం నాడు కార్తీక శుక్ల ఏకాదశి రావడం చాలా విశేషం. ఈ ఏకాదశి రోజునే శ్రీమహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాసం ఉంటే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి వివాహం చేస్తారు. తులసి కోటను లక్ష్మీదేవిక భావిస్తూ ఉసిరి మొక్కను మహావిష్ణువుగా భావిస్తూ తులసి కోటలో ఉసిరికొమ్మ పెట్టి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటలో దీపాలు వెలిగించి తులసిని విశేషంగా పూజించాలి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు కేదార నోములు నోచుకోవాలి. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ పుణ్య నదుల్లో స్నానం చేసి శివుడికి ప్రత్యేక పూజలు చేయాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజించాలి.
అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు రాత్రి పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలు వెలిగించి నదుల్లో వదలాలి. ఇక నవంబర్ ఇరవయో తేదీన అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. ఇరవయో తేదీన పోలిస్వర్గం నాడు మహిళలు తెల్లవారుజామున నిద్రలేచి అరటి దొప్పలో ముప్పై వత్తులతో దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని subscribe చేయండి.